విశ్వాస విషయంలో బలహీనులు కాకండి. మళ్ళీ చెప్తున్నా, ఫైనల్గా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుడికి వెళ్ళి చూసినంతసేపు నీ పరిస్థితులు ఎక్కడుంటాయి చెప్పు? అందరూ చెప్పాలి, ఎక్కడ ఉంటాయి? నువ్వు అట్లా కాకుండా దేవునికి వెళ్ళి చూడకుండా వాటికి వెళ్ళి చూస్తే నీ నెత్తికి ఎక్కుతాయి, నిన్ను ముంచుతాయి, నిన్ను ముంచుతాయి. అర్థమైందిగా? అవి ఏవైనా కావచ్చు, వాటికెళ్ళి కాదు, నా తండ్రికి వెళ్ళి చూడు, నా యేసయ్యకి వెళ్ళి చూడు, దృష్టి ఇటు పెట్టు, ఆయన ఉన్నాడు. ఇప్పుడు నేను నష్టపోయి ఉండొచ్చు, ఇప్పుడు నేను కష్టాల్లో ఉంటుండొచ్చు, ఇప్పుడు నేను అపహాస్యాల్లో ఉంటుండొచ్చు, ఇప్పుడు నేను లేమి కలిగి ఉండొచ్చు, కానీ నేను ఆయన వైపు చూస్తున్నా. నా విశ్వాసాన్ని సిగ్గుపరచడు. ఒక దినం నాకు ఆయన నిర్ణయించిన తగిన సమయం అనేది ఒకటి ఉంటుంది. ఆ దినాన ఆయన నా తలెత్తువాడై ఉన్నాడు. నా పిల్లల్ని దీవిస్తాడు. నేను అనేకులకు సాయం చేసేటట్టు నా తండ్రి చేస్తాడు.
నేను అనేకులకు సాయం చేసేటట్టు నా తండ్రి చేస్తాడు.
ఈరోజు ఒక ఉద్యోగం కోసం నేను తిప్పలు పడుతున్నా.
ఈరోజు ఒక ఉద్యోగం కోసం నేను తిప్పలు పడుతున్నా.
ఒకరోజు వచ్చింది, నా చేత అనేక మందికి ఉద్యోగాలు నా దేవుడు ఇప్పిస్తాడు.
ఒకరోజు నా చేత అనేక మందికి ఉద్యోగాలు నా దేవుడు ఇప్పిస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా చేత అనేక మందికి అన్నం పెట్టిస్తాడు నా తండ్రి. విశ్వసించాలి, ఇలా విశ్వసించాలి. ఎందుకంటే అలాగూ నా తండ్రి మీద నేను పెట్టుకున్న విశ్వాసాలన్నీ నెరవేర్చాడు నా దేవుడు, నెరవేర్చాడు. ఈరోజు జరుగుతున్న ఈ కార్యమంతా కూడా ఆయన కృప,
కృప,
విశ్వాసం
విశ్వాసం
జరుగుతున్నదంతా అంతే. నేను ఇక్కడ నిలబడటానికి నేను ఊహలో కూడా ఊహించలా ఈ పరి ఈ పరిచర్యని నన్నిలాగా. కానీ నా దేవుడికి ఇది సాధ్యమని నేను ఎరుగుతున్నాను. నా దేవునికి ఇది సాధ్యం, ఇంకా గొప్పవి చేయటం సాధ్యం.
హల్లెలూయా.
గొప్పవి చేయటం సాధ్యం.
హల్లెలూయా.
ఆమేన్.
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 ఇలాంటివి అనేక ప్రాంతాల్లో చేయటం నా దేవుడికి సాధ్యం.
ఆమేన్.
ఆ సమయం కూడా వచ్చింది, ఆ సమయం కూడా వచ్చింది. దాన్ని ఆయన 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 కదిలిచ్చిన దాకా అట్లా అట్లా ఒగ్గ పట్టుకొని ఉన్నా. ఆ ఇక సమయం ఆసనమైంది, చెలరా బచ్చే చలో అన్నాడు అనుకో, అప్పుడు పడతా ఊరి మీద, అప్పుడు పడతా రాష్ట్రం మీద. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎప్పటి నుంచో చూస్తా ఉన్నాను, ఆ సమయం కోసం ఆగున్నాను. దేవుడు చెల్ సమయం వచ్చింది ఇక నడువురా అంటే అప్పుడు తిరుగుతా, ఇక అన్ని ప్రాంతాలు తిరుగుతా. ఆ ఇలాంటి కార్యాలు అక్కడ కూడా ఇంకా అన్ని ప్రాంతాల్లో చూడొచ్చు, చూ చూస్తాం, చూపిస్తాడు దేవుడు.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. దెయ్యాలు గల్లీలలో డ్యాన్సులు వేస్తుంటే యేసయ్య చెక్క పని చేసుకుంటున్నాడు, బల్లలో స్టూల్లో చేసుకుంటున్నాడు, చెక్క పని చేసుకుంటున్నాడు. దెయ్యాలు ఏం చేస్తున్నాయి? ఆ మనల్ని పట్టించుకోవట్లే, పని చేసుకుంటున్నాడులే అనుకుంటున్నాయి. సమయం వచ్చింది, ఆయన సమయం వచ్చి లైన్లోకి వచ్చిన దాకా దెయ్యాలు బజార్లో డ్యాన్సులు వేసుకుంటూ తిరిగినాయి.
ఇక లైన్లోకి వచ్చాడు, సమయం వచ్చింది, లైన్లోకి వచ్చాడు. బజారు బజార్లు తిప్పించి తన్నాడు వాటిని, తన్ని తరిమాడు అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. ఆయన సమయం కోసం ఆగుతాడు. ఎంతమందికి అర్థమైంది? సమయం కోసం ఆగుతాడు. నవ్విన వాళ్ళని నవ్వనీరా, నువ్వు ఆగురా అంటాడు. ఎగిరిన వాళ్ళని ఎగనీరా, నువ్వు ఆగురా అంటాడు. సాగించుకున్న వాళ్ళని సాగించుకోనీరా, నువ్వు కొంచెం ఆగురా తల్లి అంటాడు, ఆగురా బాబు అంటాడు. ఆయన బలీయమైన చేతి కింద అలా ఉండు నువ్వు అంతే. ఆయనకి వెళ్ళి చూడు, ఆయన నిర్ణయకాలం వచ్చింది, అప్పుడు అన్ని తిరగబడతాయి. పరిస్థితులను మార్చగల దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఇప్పటికి కూడా కొన్ని అవమానాలు ఫేస్ చేశాను, వాటికి నా దేవుడు ఇచ్చే తీర్పు భవిష్యత్తులో చూస్తాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా,
ఇంతకుముందు కొన్ని అవమానాలు ఫేస్ చేశాను, వాటికి ఇచ్చిన తీర్పు చూశాను, మైండ్ బ్లోయింగ్. ఇప్పుడు కూడా కొన్ని ఫేస్ చేశాను, ఇటీవల కూడా. వాటికి ఇవ్వబోయే జడ్జిమెంట్ భవిష్యత్తులో ఎలా ఉండబోతుందో నాకు తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా,
నేను అడ్డే చూసేది ఆయనకి వెళ్ళే, ఇంకెటు చూసేదే. ఎంతమందికి అర్థమైంది మీకు? మీరు ఎటు చూస్తారో? విశ్వాసంతో చూడు. రక్షణ విశ్వాసంలోనే ఉంది. లోకాన్ని జయించిన విజయం విశ్వాసంలోనే ఉంది. ఆశ్చర్య సూచక మహత్కార్యాలు విశ్వాసంతోనే ఉంది. అంతా విశ్వాసంలోనే ఉంది. లాజిక్కులు పెట్టవాకు దేవుడి దగ్గరికి వచ్చి. దేవుడు మాత్రం ఎట్ట చేస్తాడులే అనవాకు. ఆయన ఎట్టయినా చేస్తాడు, నీకెందుకు సోది? అట్ట ఎట్ట చేస్తాడులే అన్నయ్య, నా పరిస్థితుల్లో అయితేనే ఇప్పుడు దేవుడు కూడా నన్ను కాపాడలేడు అన్నయ్య అంటారు కొంతమంది వచ్చి. ఎవడు చెప్పాడు దేవుడు కాపాడలేడా? ఒక భక్తుడు ఒక మాట అన్నాడు, పెద్దోళ్ళ మాటలు ఆణిముత్యాలు. ఒక భక్తుడు ఒక మాట అన్నాడు, ఆయన పరిష్కరించలేని సమస్య ఏదన్నా ఉంటే, ఆయన పరిష్కరించలేని సమస్య ఏదన్నా ఉంటే అసలు అది నీకు రాకుండా చేస్తాడంట ఆయన. ఆ శోధన, ఆ సమస్య అసలు నీకు రాకుండా చేస్తాడంట. నీకంటూ ఏదన్నా వచ్చింది అంటే అది పరిష్కరించే ఛాన్స్ ఉంటేనే రాణిస్తాడంట.
హల్లెలూయా.
అర్థమైతే గట్టికొట్టు. ఏమన్నా అర్థమైంది చెప్పింది? అది డీల్ చేసే ఛాన్స్ ఉంటేనే దాన్ని రాణిస్తాడంట, లేదా అది నీ దగ్గరే రాకుండా చేస్తాడంట. ఇప్పుడు నీకు ఎన్నో వచ్చినాయి, దేవుడు డీల్ చేయలేడంటావా? పరిష్కరించలేడంటావా? ఎంతమందికి విశ్వాసం ఉంది?
ఈ రాత్రి నిద్రాహారాలు మాని ఇక్కడ కూర్చున్నాం. ఇది ఊరక పోయిద్దా? చేసిన ప్రార్థన ఒట్టిగా పోయిద్దా? పోదు. జవాబు దొరికినాడు నువ్వే స్తుతించుకుంటావు.
జవాబు దొరికినాడు నువ్వే స్తుతించుకుంటావు.
నేను కాచిన నిద్రలలో ఒక్కటి వేస్ట్గా పోలా.
నేను కాచిన నిద్రలో ఒక్కటి వేస్ట్గా పోలా.
నేను మార్చుకున్న నా పొట్ట మార్చు మార్చుకుని ఉపవాసాలు ఉన్నది వేస్ట్గా పోలా.
నేను మార్చుకున్న నా పొట్ట మార్చుకుని ఉపవాసాలు ఉన్నది వేస్ట్గా పోలా.
నా తండ్రి మీద నేను పెట్టుకున్న హోప్, నిరీక్షణ, విశ్వాసం ఇంత కూడా నన్ను సిగ్గుపరచలా.
నా తండ్రి మీద నేను పెట్టుకున్న హోప్, నిరీక్షణ, విశ్వాసం ఇంత కూడా నన్ను సిగ్గుపరచాల.
నేను అడిగింది కొంచెం, ఊహించింది ఇంకొంచెం, నా దేవుడిచ్చింది పట్టజాలనంత.
నేను అడిగింది కొంచెం, ఊహించింది కొంచెం, నా దేవుడు ఇచ్చింది పట్టజాలనంత.
ఆ మాట బైబిల్లో ఉంది.
ఆ మాట బైబిల్లో ఉంది.
నువ్వు అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికముగా దయచేయగలడు. దేవునికి మహిమ. ఏమండి, మీ అందరి విషయాన్ని గ్రహింపులో పెట్టుకోండి. ఇప్పుడు నువ్వు చేసేది నువ్వు చేస్తున్నావు, చూస్తున్నావు. ఆగు, దేవుని కార్యం కూడా చూద్దు కదా. నిరాశపడద్దు, కృంగుబాటు రానియొద్దు, ఇంకెప్పుడు అనొద్దు. దేవుడు సమయం వచ్చింది, దేవుడు కదులుతాడు, దేవుడు ఇస్తాడు. ఒక్కసారి ఆయన పిడికిలి విప్పాడంటే ఇన్నాళ్ళ నీ కరువు ఒక దెబ్బతో పోయిద్ది, పోయిద్ది.
ఆయన పిడికిలి విప్పాడంటే ఇన్నాళ్ళ నీ కరువు ఒక దెబ్బతో
చేస్తాడు అట్లా ఆయన, ఆయన చేస్తాడు అట్లా.
పోయింది. చేస్తాడు.
ఒక చిన్నోటి ఎగ్జాంపుల్ చెబుతాను చూడండి. నేను కిరాణా షాపుకు తల్లితో పోయాడు కొడుకు. తల్లి పొట్లాలు కట్టించుకుంటుంది సరుకులు. అటు చూస్తూ ఉన్నాడు. ఎటు పల్లీలు ఉంటాయి కదా, శనక్కాయ పప్పులు, వాటికెళ్ళి చూస్తున్నాడు వాడు. ఆ షాప్ ఆయన సరుకులు కడతా, తీసుకోరా మూత తీసి తీసుకో అన్నాడు. ఆహా, తీసుకోవట్లా. అలాగని దానికి వెళ్ళి చూడకుండా ఉంటలా. అటుకెళ్ళి చూస్తున్నాడు, ఆయనకెళ్ళి చూస్తున్నాడు, అటుకెళ్ళి చూస్తున్నాడు, ఆయనకెళ్ళి చూస్తున్నాడు. చిన్నాడు. వాళ్ళ అమ్మ కూడా చెప్పింది, అంకుల్ తీసుకోమంటున్నాడు కదరా తీసుకోవాలి. చూస్తా ఉన్నాడు ఆయనకి. ఆ పొట్లాలు కట్టడం అయిపోయింది, నాకు తీసుకోరా చూస్తా కదా తీసుకోమంటే అని ఆ మూత తీసి ఆయన చేత్తో తీసి ఆడికి ఇచ్చాడు. అప్పుడు రెండు చేతులు చాపాడు వాడు. పక్కకి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మ అడిగింది, ఏం మర్యాదరా ఇది, అంకుల్ తీసుకోమన్నప్పుడు తీసుకోవాలి కదా అంటే ఆడేం చెప్పాడు తెలుసా, నీకు తెలివి లేదు మమ్మీ, ఆయన నన్ను తీసుకోమన్నాడు, నా చేయి అంత ఉంది మమ్మీ, నా చేతితో తీసుకుంటే ఒక్క జేబు కూడా రావు, అందుకే ఆయన తీసుకోమన్నా నేను తీసుకోవాలా, ఎందుకంటే ఆయన ఇస్తాడని నాకు తెలుసు. చూడు అంకుల్ ఆయన చేతితో తీసి ఇచ్చాడు, ఆయన చేయి పెద్ద చేయి, ఇప్పుడు నాకు పై జేబు నిండిందా, ఈ జేబు నిండిందా, ఈ జేబు నిండిందా, అందుకు ఆగాను మమ్మీ అన్నాడు.
దేవునికి మహిమ కలిగి ఉన్నది. హల్లెలూయా. ఆయన పిడికిలి విప్పితే, విప్పిందాకే నీకు, ఆ పిడికిలి విప్పిందాకే నీకు. ఆయన పిడికిలి విప్పితే నీ సంవత్సరాల దరిద్రం అంతా ఏ సునామల అడ్రస్ లేకుండా పోయిద్ది.
సంవత్సరాల దరిద్రం అంతా ఏ సునామల అడ్రస్ లేకుండా పోయింది.
హల్లెలూయా. ఇదేదో మిమ్మల్ని ఓదార్చడానికో చైతన్యపరచడానికో చెప్పట్లే, వాస్తవం చెప్తున్నా. అది ఆధ్యాత్మిక దారిద్ర్యమైన భౌతిక దారిద్ర్యమైన రెండిటికి నా దేవుడు చాలినవాడు. ఓకేనా? ఆయన కార్యం చేసిన దాకా తొందరపడదామా? విశ్వాసంతో ఆయన వైపు చూద్దామా? ఇస్తాడా ఈడా? ఆ కొట్టోడన్నా ఈడేవో కానీ మన యేసయ్య ఇస్తాడు. దేవునికి మహిమ.